సుమారుగా ఇప్పటికి ఏడు వేల మంది పైకైతే ఎక్కి రావటం జరిగింది. ఎవరెస్ట్ కూడా ఎక్కినటువంటి పెద్ద పెద్ద మౌంట్ క్లైంబర్స్ అసలు ఈ కైలాష్ని ఎందుకు ఎక్కలేకపోతున్నారు? విషయంలోకి వెళ్ళినట్టయితే రష్యాకు సంబంధించినటువంటి ఒక ప్రముఖ పర్వతారోహకుడు, ఆయన పేరు సర్జీ. ఆయన మౌంట్ ఎవరెస్ట్ ఎక్కాలని చెప్పి ఒక షార్టెస్ట్ వేనైతే ప్లాన్ చేసుకున్నారు. ఆ వేలో వెళ్ళినట్టయితే చాలా తొందరగా మౌంట్ కైలాష్ పైకి వెళ్ళొచ్చు కదా అని చెప్పి సో ఈ క్లైంబింగ్ స్టార్ట్ చేశాడు. కొంతసేపటికి ఆయన అర్థమైన విషయం ఏంటంటే ఎందుకో ఇది మనకి ఎక్కడం కరెక్ట్ కాదు అని చెప్పేసి ఆయనకి ఆయనకే అనిపించింది. సమ్ ఎందుకో ఎక్కలేని పరిస్థితి. ఆయన గోర్లు అప విపరీతంగా పెరగడం మొదలయ్యాయి, ముఖం పైన ముడతలు రావడం మొదలయ్యాయి. అక్కడి నుంచి సమ్ మనం ఏదో సమ్ డిసిషన్ అయితే చాలా తప్పు తీసుకున్నాం, ఎందుకో ఇది ఎక్కడం అయితే అంత కరెక్ట్ కాదని ఆయన మనసులో అనిపించి వెంటనే వెనదిరిగాడు అనమాట. కొంత దూరం వచ్చిన తర్వాత ఆయనకు అనిపించింది మనం వెనక్కి రావటమే కరెక్ట్ అని చెప్పి. ఈ రష్యన్ క్లైంబర్ వచ్చేసిన తర్వాత చైనా వాళ్ళకు సంబంధించినటువంటి ఒక ఫేమస్ మౌంట్ క్లైంబర్, ఆయన పేరే రైన్ హోల్డ్, ఆయన అయితే పంపించడం జరిగింది.